పిల్లలు, మనం ఇదివరకు కా ఒత్తు నేర్చుకున్నాం కదా, ఇప్పుడు గా ఒత్తు. చూడండి, గా ఒత్తు పెట్టిన పదాలు ఈ విధంగా, అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. గ, గా, గి, గీ, గ, గ, ర్గ, ల్గ. చూడండి, ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఉన్నాయి మనకు. ముగ్గు, మొగ్గ, ఖడ్గము, దుర్గా. చూడండి, ఇక్కడ ఇలా నేను చెప్తాను, మీరు చదవండి. పాప బుగ్గలు లేత మొగ్గలు, బగ్గుమనిన అగ్గిమంట, అగ్గి మీద గుగ్గిలం, తాత దగ్గు చలికి రగ్గు. ఇందులో ఏమున్నాయి? గా ఒత్తు. ఎగ్గు, ఒగ్గు, తగ్గు, దగ్గు, బొగ్గు, మొగ్గు. ఈ క్రింది పదాలను చదవండి. బుగ్గ, బుగ్గలు, ముగ్గు, ముగ్గులు, మొగ్గ, మొగ్గలు, మగ్గము, మగ్గములు. ఇవన్నీ ఏంటి? బుగ్గ అనేది ఏకవచనము, బుగ్గలు అనేది బహువచనము. ఇక్కడ చూడండి, పదాలను తయారు చేసి వ్రాయండి. ఇక్కడ ముగ్గు, ముగ్గు, దగ్గు, తగ్గు, రగ్గు. ఈ విధంగా రాయండి. నిదానంగా గుండ్రంగా రాయండి. బొగ్గు. ఓకే పిల్లలు, అవసరమైన చోట గ ఒత్తు చేర్చి వ్రాయండి. ఇక్కడ మొగ్గ ఉంది కదా, ఎలా రాయాలి? గాకి గా ఒత్తు పెట్టండి. మొగ్గ. నేను ఇదివరకు కావత్తు అక్షరాలు రా రాసి చూపించాను, కావత్తు పదాలు. మీరు ఆ విధంగానే ఇక్కడ గా ఒత్తు పదాలు, ఇక్కడ ఉన్న మొగాకి గా ఒత్తు చేర్చండి. ఈ విధంగా ఇక్కడ ఈ ఖాళీలలో వ్రాయండి. ఓకే పిల్లలు, ఖాళీలను పూరించండి. పాల బుగ్గ, లేత మొగ్గ, తాత దగ్గు. ఓకేనా? పదాలను సరిచేసి వ్రాయండి. చూడండి, ఖడ్గము, ఖడ్గము, మగ్గము. ఇక్కడ చూడండి, ముగ్గము, ముగ్గమా ఉంది, ఇది తప్పు కదా, మగ్గము. పదాలను సరి చేసుకుంటూ రాయండి. బాగా రాయండి మరియు చదవండి. నిదానంగా రాయండి. మొగ్గ. ఒత్తులు సరిగా పెట్టండి. మొగ్గ. ఇదేంటి? దీర్ఘము, దీర్ఘము. రాకి గావొత్తు, దీర్ఘము. ఓకే పిల్లలు, ఈ విధంగా మీ బుక్లో రాయండి మరియు చదవండి.